Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం శాశ్వతమైనదనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివి, తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివి, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప.
పర్వతములు తొలగినను, మేటలు తత్తరిల్లిన, పర్వతములు తొలగినను, మేటలు తత్తరిల్లిన, నా కృప నేను వీడదని అభయమిచ్చితివి. నా కృప నేను విడువదని అభయమిచ్చితివి. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Thank you friends, thank you so much, thank you watch.